Hello friends, welcome to my village mirror. ఈరోజు ఏంటంటే బీర తోట, ఒక నాలుగు గుంటలలో ఒక బీర తోట పెట్టిర్రు మా బావ వాళ్ళు. అది ఎట్లా దిగుబడి వస్తుంది, ఎంత వస్తుందో తెలుసుకుందాం. ఓకే, నాలుగు గుంటలలో డైలీ మినిమం ఫార్టీ కేజెస్ వరకు వస్తుంది. ఫా థర్టీ ఫోర్ డేస్కు ఖాతా స్టార్ట్ అయింది. వాళ్ళ మాటలనే విందాం, ఏ విధంగా ఉంది, ఏ విధంగా లాభసాటిగా ఉంది అనేది. ఇప్పుడు ఇది ఎన్ని రోజులకు వచ్చింది బావ ఖాతాకు? ఎన్ని రోజులకు వచ్చింది ఖాతాకు?
ముప్పై నాలుగు రోజులకు కాదు తెంపిన, ముప్పై ఐదు నాడు.
ముప్పై ఐదు నాడు స్టార్ట్ అయింది మనకు దిగుమతి.
ముప్పై ఐదు రోజులకు క్రాప్ స్టార్ట్ అయింది.
ఈ బ్రీడ్ పేరు ఏంటిది?
ఇక ఈస్ట్ వెస్ట్ నావి.
ఈస్ట్ వెస్ట్ నావి. మొత్తం డ్రిప్ ఇరిగేషన్ ఇది మనది.
మెల్లగా మెల్లగా.
ఇప్పుడు మనం ఇప్పుడు ఎన్ని గుంటలు బావ ఇది పెట్టింది?
నాలుగు గుంటలు.
నాలుగు గుంటలల్లా ఒక రోజుకు ఒక
నలభై కిలోలు తెంపుతాను అవరేజ్.
నలభై కిలోల దాకా దిగుబడి వస్తుంది మనకు. ఓకే ఫ్రెండ్స్, ఒక నాలుగు గుంటలలో డైలీ ఫార్టీ కేజెస్ వరకు వస్తుంది. అంటే దీనికి డ్రిప్ ఇరిగేషన్, ఈ మల్చింగు, ఈ దీనికి అన్నిటికి కలిసి ఒక ట్వెల్వ్ థౌజండ్ వరకు కాస్ట్ అయింది. ఇప్పుడైతే డైలీ ఫార్టీ కేజెస్ అంటే మార్కెట్ రేట్ ఒక ఫిఫ్టీ రూపీస్ ఉన్నా కానీ ఒక హోల్సేల్గా థర్టీ టు ఫార్టీ రూపీస్ వరకు పోయినా మనకు daily twelve hundred to fifteen hundred వరకు దిగుబడి అనేది, ప్రాఫిట్ అనేది వస్తుంది. ఒక ఫార్టీ టు సిక్స్టీ డేస్ వరకు ఉంటుంది ఈ క్రాఫ్. ఎంత లేదన్నా కానీ ఒక ఫిఫ్టీ థౌజండ్ వరకు గెయిన్ చేయవచ్చు. కాకపోతే మంచి యాజమాన్య పద్ధతులు పాటిస్తూ చేసినట్లయితే మనకు బీర తోట అనేది ఈ సమ్మర్ సీజన్లో చాలా లాభసాటిగా ఉంటుంది.
గింజ విత్తనం చేంజ్ ఉన్నది చూసిన,
చేంజ్ కొంచెం వేరే ఉంది,
ఓ ఇది ఇది దొడ్డుగా ఉన్నది.
ఇది మళ్ళా సేమ్ ఉన్నది.
దీనిలో అరవై ఏడు గింజలు ఉండే అవి నేను అంతా ముందు కొనుక్కొచ్చినాయి. ఇట్లా వంకరైనవి కూడా తెంపేయాలి.
ఇవరి అక్కడ వంకర ఉన్నాయి.
ఈ కత్తెర లేకపోతే కూడా ఇట్లా చెట్టు అంతా నలింపు అవుతుంది నేను తెంపాలంటే.
ఇది రాదు.
ఇక్కడ బంగారు ఉన్నాయి. ఇక్కడ బంగారమైంది.
పోతే ఏం కాదు, ఏం కాదు.
ఇది ఓ ఇక్కడ వచ్చింది.
ఒక కాయ తెంపాలరా, ఒక గై కట్టాలి.
గై కట్ట కట్ట
పెట్టాంరా.
నువ్వే.
ఏం కాదు, ఇదే అదే. ఈ చెట్ల దగ్గర ఉండి పోనా
కా ఏమో అవుతుందా అంట అక్కడ.
చెప్పే నువ్వు, ఇక ఇదే నాకు నచ్చాయి.
ఈరోజు మన తోట దగ్గరికే వచ్చి ఒక నలభై ఎనిమిది కిలోలు హోల్సేల్గా తీసుకుపోయారు. థర్టీ రూపీస్ చొప్పున ఇవ్వడం జరిగింది. ఇది లాభసాటిగా ఉంది. రైతులు కూడా పూర్తిగా కమర్షియల్ కాకుండా ఈ విధంగా కూరగాయ తోటలు కూడా చేసుకున్నట్లయితే లాభసాటిగా ఉంటుంది. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.